అయితే ఇంకో డౌట్ ఏంటి సార్, అంటే మీరు ఇప్పటి వరకు ఫుడ్ ఎలా లోపలికి వెళ్తుంది, ఎలాగా పనిచేస్తుంది మన డైజెస్ట్ సిస్టమ్ అంతా కూడా, ఆ ప్రాసెస్ ఏంటో మీరు బాగా క్లుప్తంగా చెప్పారు. అయితే నాకున్న my personal doubt, అంటే నా బాడీ మీద నాకు ఒక డౌట్ ఏంటంటే సార్, బేసిక్గా మేము కొన్ని ఆ, కొన్ని టైమ్స్ నైట్ షిఫ్ట్ కూడా చేస్తుంటాం, అంటే మా ఆఫీస్ పర్పస్లో. అయితే పడుకోకుండా ఉండడం కూడా ఒక రీజనా వెయిట్ గెయిన్ అవ్వడానికి?
వెయిట్ గెయిన్ చేసుకోవడానికి మల్టిపుల్ రీజన్స్ ఉన్నాయి. దాంట్లో పడుకోకుండా మీరు ఎక్కువసేపు మేల్కొని ఉంటున్నారు, మూడు గంటలే పడుకుంటున్నారు అంటే కూడా వెయిట్ గెయిన్ అవుతుంది.
మ్మ్. అది ఎలా సార్?
ఎట్లా అంటే ఇప్పుడు చూడండి, నార్మల్గా మనిషి ఎన్ని గంటలు పడుకోవాలి?
Seven to eight hours.
Seven to eight hours పడుకోవాలి. కానీ ఇప్పుడు కొందరికి ఏమనిపిస్తుంది, ఇప్పుడు నా ఏజ్ ఉంది పని చేసేది, నిన్న హండ్రెడ్ పర్సెంట్ ఇవ్వాలి.
యా
ఎందుకంటే ఇప్పుడు నేను బాగా సెటిల్ అయినా అంటే నా పిల్లల ఫ్యూచర్ సెక్యూర్ ఉంటుంది
ఫ్యూచర్ బాగుంటుందని ఆలోచిస్తుంటాం అవును.
అని ఆలోచిస్తాం. అండ్ మ్యాక్సిమం ఎవ్వరు ఇట్లా వాళ్ళ లిమిట్స్ని పుష్ చేస్తారు ఎవరికైతే పిల్లలు ఉన్నారు.
మ్మ్. మ్మ్.
ఇప్పుడు మ్యాక్సిమం మిడిల్ క్లాసే ఉంటారు కదా.
అవును.
ఈ మిడిల్ క్లాస్ సైకిల్ ఏదై మిడిల్ క్లాస్ వాళ్ళకి ఏమనిపిస్తుంది, అరే నేను ఎంత సంపాదించుకుంటే నా అంత మంచిది, ఎందుకంటే నా పిల్లలేమో మిడిల్ క్లాస్లో ఉండరు.
అవును.
ఎవరైతే వాళ్ళకి ఎక్కువ సంపాదించాలి అని ఆశ ఉంటుంది వాళ్ళ కోసం సంపాదించుకోరు, వాళ్ళు వాళ్ళ పిల్లల గురించి సంపాదిస్తారు.
ఎస్.
వాళ్ళ లైఫ్ మంచిగా ఉండాలి, వాళ్ళు మంచి స్కూల్కి పోవాలి, వాళ్ళు మంచి కాలేజ్కి పోవాలి, వాళ్ళకి మంచి ఉద్యోగాలు రావాలి, నేను ఇంత కష్టపడుతున్నా కదా వాళ్ళంతా కష్టపడొద్దు అనేసి కంటిన్యూస్లీ అదే థాట్ ఉంటుంది వాళ్ళకి.
ఎస్. అవును.
దాంతో వాళ్ళ మైండ్లో ఒక స్ట్రెస్ డెవలప్ అయిపోతుంది.
మ్మ్.
స్ట్రెస్ వల్ల వెయిట్ వెయిట్ గెయిన్ అవుతాం.
ఓకే.
స్ట్రెస్ వల్ల వెయిట్ గెయిన్ అవుతాం. మళ్ళా దీంట్లో వాళ్ళు ఏం చేస్తారు, వాళ్ళ నిద్రని ఇగ్నోర్ చేయడం స్టార్ట్ చేస్తారు, సరిగా పడుకోరు.
అవును.
సో స్లీప్ సైకిల్ అనేది ఒక సైకిల్ ఉంటుంది. స్లీప్ సైకిల్లో ఏమవుతుంది అంటే అంటే స్లీప్ అయి స్లీప్ చేస్తే ఏమవుతుంది నేను చెప్తాను మీకు. మంచిగా మనిషి పడుకుండా పడుకో పడుకోవాలంటే ఎనిమిది గంటలు పడుకోవాలి.
పడుకోవాలి.
ఎందుకంటే స్లీప్ సైకిల్ అని ఒక ప్రాసెస్ ఉంటుంది. దాంట్లో ఏమవుతుంది అంటే ఫస్ట్ మన బాడీ రిలాక్స్ అవుతుంది. దాని తర్వాత ఏమో మన బాడీలో ఏ ఏ డ్యామేజ్లు అయినాయి, ఫుల్ డే మీరు పనిచేసిండ్రు కదా, ఏ ఏ డ్యామేజ్లు అయినాయి అవన్నీ రిపేర్ అవుతాయి.
ఓకే ఓకే ఆ పడుకునేటప్పుడే బాడీ మొత్తం రెస్ట్ కూడా తీసుకుంటుంది.
ఆ, మన బాడీ రెస్ట్ కూడా తీసుకుంటది. అప్పుడు మీ హార్ట్ రెస్ట్ తీసుకుంటది, మీ కిడ్నీలు రెస్ట్ తీసుకుంటాయి, మీ బ్రెయిన్ రెస్ట్ తీసుకుంటది.
ఆహాహా. ఓకే.
అదంతా ఒక ప్రాసెస్.
పార్ట్స్ అంతా. ఉమ్.
మళ్ళా రిపేర్.
ఆహాహా!
మనకు తెలియకుండానే మన బాడీలో ఇంజురీలు అవుతూనే ఉంటాయి.
ఓకే. ఓకే.
చిన్న చిన్న ఇంజురీ ఇంజురీలు అవన్నీ రిపేర్ అవుతాయి. ఎప్పుడు? మనం పడుకున్నప్పుడు. మళ్ళీ నెక్స్ట్ డే మార్నింగ్ మీరు six hours, seven hours, eight hours ఇట్లా పడుకుంటే ఫ్రెష్గా లేస్తారు.
అవును.
ఎందుకంటే sleep మొత్తం కంప్లీట్ అయింది, మీ బాడీ మొత్తం రిపేర్ అయింది. దాని తర్వాత మీకు నిద్ర అనేది మీ బాడీకి సరిపోయింది. ఇప్పుడు మీరు నెక్స్ట్ డే మళ్ళీ పని చేయడానికి రెడీ.
హ్మ్.
కానీ ఇప్పుడు కొందరు నేను మూడు గంటలు పడుకొని మంచిగా హార్డ్ వర్క్ చేయాలి, సిక్స్టీన్ అవర్స్ పని చేయాలి నేను అని వాళ్ళ లిమిట్స్ని పుష్ చేస్తారు.
అవును.
పుష్ చేయడం వల్ల ఏమవుతుందంటే మీ బ్రెయిన్కి రెస్ట్ లేదు, మీ కిడ్నీలకు రెస్ట్ లేదు, మీ బాడీకి రెస్ట్ లేదు, ఇంజురీలన్నీ హీల్ అవ్వలేదు. అప్పుడు ఏమవుతుంది వాళ్ళకి? మీకు మీకు సింపుల్ అడుగుతాను, నిన్న నైట్ మీరు సరిగా పడుకోలేదు అనుకోండి, ఇవాళ మీరు యాక్టివ్ ఉంటారా?
హ్మ్. Still now I am very tired.
ఉండరు, Tired.
<chuckles> Brain tired ఉంది. బాడీ మొత్తం టైర్డ్ ఉంది.
సో మీకు ఫుల్ డే జర నీరసంగా నీరసంగా ఉంటుంది, ఇరిటేటింగ్గా ఉంటుంది.
ఉంటది. ఇరిటేటింగ్ కూడా ఉంటది. అవును.
కానీ మీ గోల్స్ని అయితే మీరు కంప్లీట్ చేయాలి, ఇవాళ ఉన్న టాస్క్లు అన్నీ కంప్లీట్ చేయాలి.
చెయ్యాలి.
అవి కంప్లీట్ చేయడానికి మీరు ఏం చేస్తారంటే మీకు ఇప్పుడు ఎనర్జీ కావాలి.
I push myself <chuckles> బలవంతంగా.
బలవంతంగా పుష్ చేయాలంటే మంచిగా తినాలి.
యెస్.
అంటే బాడీకి ఎంత అవసరం దానికన్నా ఎక్కువ తినాలి.
అవును.
ఎందుకంటే బ్రెయిన్ డల్ ఉంది, కిడ్నీలు డల్ ఉన్నాయి, మన మొత్తం బాడీ నీరసంగా ఉంది, జర బాడీ పెయిన్స్ లాగా అనిపిస్తుంది.
అవును.
ఇప్పుడు ఇవన్నీ తగ్గాలంటే మంచి ఎనర్జీ పోవాలి మీ బాడీలో.
అవును.
సో మీరు ఎక్కువ కార్బోహైడ్రేట్ ఫుడ్, ఎక్కువ ఫ్యాట్ ఫుడ్ అట్లా ప్రిఫర్ చేస్తారు.
హ్మ్.
మీరే కాదు ఎవరన్నా. అండ్ వాళ్ళు ఏం చేస్తారంటే ఇప్పుడు నిన్న పడుకోలేదు, హాఫ్ డే అయిపోయింది, బాగా ఇంకా అలసిపోతారు.
అవును.
ఇప్పుడు టెన్ అవర్స్ జాబ్ ఉందనుకోండి, బాగా అలసిపోతారు.
హ్మ్. హ్మ్.
బాగా అలసిపోయేసరికి మధ్యాహ్నం మీరు ఎవరైతే వీళ్ళు ఇట్లా ఉన్నారో టిఫిన్ బాక్స్ తెచ్చుకుంటారు కదా ఇంటికాడికి వెళ్ళి, ఏం తెచ్చుకున్నాడు?
అవును.
ఇప్పుడు ఒక ఎక్స్వైజెడ్ మనిషి ఉన్నాడు, సాంబార్ రైస్ తీసుకొని వచ్చిండు. ఇప్పుడు సాంబార్ రైస్ తినాలని అనిపించదు వానికి, బిర్యానీనే కావాలి.
ఆ!
బిర్యానీలో మళ్ళీ ఆయనకి ఏం ఇష్టం? చికెన్ బిర్యానీ ఇష్టం. ఏ హోటల్లో ఇష్టం ఆ హోటల్కి పోవాలి. వన్ అవర్ బ్రేక్ ఉంది, ఒక హాఫ్ కిలోమీటర్కి ఉంది హోటల్.
ఓకే.
లేదంటే మనం స్విగ్గీ జొమాటో అయితే ఇట్లా చేతిలో ఉంది ఇప్పుడు. సో అదే తెప్పియాలి, అదే తినాలి. ఇప్పుడు ఒక్క బిర్యానీలో ఇంత క్వాంటిటీ వస్తుంది, మొత్తం నేనే తింటా, ఎందుకంటే మళ్ళీ పని చేయాలి.
ఆ!
అవి తింటే వానికి జర మైండ్ యాక్టివేట్ అవుతుంది, మళ్ళీ పుష్ చేసుకుంటాడు.
యాక్టివేట్ <chuckles> అవుతది.
సో ఇది ఒక సైకిల్ లాగా అయిపోతుంది. చాలా ఎక్కువ క్యాలరీలు కన్జ్యూమ్ చేయడం వల్ల మనం అట్లా వెయిట్ గెయిన్ అవుతాం.
ఓకే.
ఈ చాలా క్యాలరీలు ఎందుకు కన్జ్యూమ్ చేస్తున్నాం? మనం పడుకోవట్లేదు. మనం పడుకోకపోతే మనకు అది కావాలి ఇంకా, ఎందుకంటే మనం పని చేయాలి.
యెస్.
అట్లా over a period of time మనం వెయిట్ గెయిన్ చేస్తాం.
రైట్.
అందుకే ఇప్పుడు జాబ్స్ ఎవరు చేస్తారు, ఎవరికైతే స్ట్రెస్లు ఉంటాయి వాళ్ళు వెయిట్ గెయిన్ చేయడం అదే ఏజ్లో స్టార్ట్ చేస్తారు.
హ్మ్.
ఎందుకంటే అదే ఏజ్లో ఓవర్ ఈటింగ్కి అలవాటు అయిపోతుంది మనకు. మన బాడీ మెటబాలిజం కూడా స్లో అవుతుంది. ఇప్పుడు మనిషి sixty years, seventy years, eighty years బతుకుతాడు.
అవును.
కానీ ఏదైతే ప్రాసెస్ ఆఫ్ డెత్ ఉంటుంది కదా, అది మీ ప్రకారం ఏజ్లో స్టార్ట్ అవుతుంది?
హ్మ్. Maybe sixty.
Sixty అని మనం అనుకుంటాం. కానీ process of death twenty one ఇయర్స్లోనే start అవుతుంది.
అమ్మో!
ఎందుకంటే ట్వంటీ వన్ ఇయర్స్ మన బాడీ డెవలప్ అవుతుంది.
ఆహా!
మన బోన్స్ ఫ్యూజ్ అవుతాయి, మన ఆర్గన్స్ అన్నీ డెవలప్ అయిపోతాయి. అంటే మెటబాలిక్ యాక్టివిటీ మన బాడీలో ట్వంటీ వన్ ఇయర్స్ వరకు ఫాస్ట్ ఉంటుంది.
Okay okay.
Twenty one years తర్వాత మనం టువర్డ్స్ డెత్ ప్రోగ్రెస్ అవుతూనే ఉంటాం.
అప్పటి నుంచి బాడీ ప్రిపేర్ అవుతుంది అన్నమాట.
డెత్ కోసం. అందుకే ట్వంటీ వన్ ఇయర్స్ తర్వాతనే మీకు మెల్లిమెల్లిగా క్రానిక్ డిసీజెస్ స్టార్ట్ అవుతాయి.
ఆహాహాహా! ఓకే.
చిన్న పిల్లకి క్రానిక్ డిసీజెస్ ఉంటాయా ఎక్కువ?
ఓకే. ఆహా!
ఉండవు. ట్వంటీ వన్ తర్వాతనే కదా. ట్వంటీ వన్ తర్వాత ట్వంటీ ఫైవ్ అప్రోచ్ అయ్యేసరికి ఓవర్ వెయిట్ అయిపోతాం.
మెల్లి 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 మెల్లిగా అన్ని స్టార్ట్ అవుతాయి.
ఫస్ట్ ఓవర్ వెయిట్ అయిపోతాం. ఎందుకు? ట్వంటీ వన్ తర్వాత జాబ్ ఉంటుంది, సెడెంటరీ లైఫ్ స్టైల్ అయిపోతుంది, ఓవర్ వెయిట్కి వచ్చేస్తాం.
అవును. యెస్.
మళ్ళీ మీరు చెప్పేటట్టు సరిగా పడుకోడు మనిషి, దానివల్ల ఎక్కువ తినడం.
హ్మ్. హ్మ్.
మళ్ళీ థర్టీ ఇయర్స్ వరకు ఏమో ఇప్పుడు ఇన్ఫర్టిలిటీ ప్రాబ్లమ్స్ వస్తున్నాయి.
ఎస్. ఇప్పుడు బాగా మెయిన్ ఉంది.
ఎందుకు ఇన్ఫర్టిలిటీ ప్రాబ్లమ్స్ వస్తున్నాయి? ఎందుకంటే వెయిట్ కూడా ఎక్కువ ఉంది, సరిగా పడుకోవట్లేదు.
ఓకే. ఫర్టిలిటీ ప్రాబ్లమ్స్ కూడా ఈ వెయిట్ ఆహాహాహా!
వెయిట్ వల్ల వస్తాయి. వెయిట్ వెయిట్ ఏమో ఎక్కువ ఉంది.
అంటే లోపాలున్న లోపాలతో ఆహ్, పోల్చుకుంటే ఇది కూడా ఒక రీజన్.
ఇది చాలా పెద్ద రీజన్.
ఓకే. ఓకే.
ఎందుకంటే ఇప్పుడు వెయిట్ ఎక్కువ ఉంది, మనిషి సరిగా పడుకోడు, దాని తర్వాత పీసీఓడి స్టార్ట్ అవుతుంది.
ఆహా! Okay. Okay. Okay.
PCOD start అవుతుంది.
ఇది కూడా ఒక సైకిల్ సార్ మొత్తం.
మొత్తం సైకిల్. మళ్ళీ పీరియడ్లు డిస్టర్బ్ అవుతాయి.
అవును.
పీరియడ్స్ డిస్టర్బ్ అయ్యేసరికి ఇంకోటి చూడండి, పీసీఓడి ఎవరికైతే ఉంటుంది వాళ్ళకు చాక్లెట్లు, స్వీట్లు క్రేవింగ్ బాగా ఎక్కువ ఉంటుంది వాళ్ళకు. ఎందుకు? వెయిట్ ఎక్కువ ఉంది, స్ట్రెస్ ఎక్కువ ఉంది, వాళ్ళ బాడీ కాంపన్సేట్ చేయడానికి డిమాండ్ చేస్తుంది ఫ్యాట్ ఫుడ్, బిర్యానీలు ఇవన్నీ. సో అబ్బాయిలకు కూడా అవుతాయి.
ఓకే.
అబ్బాయిలు కూడా వెయిట్ గెయిన్ చేస్తారు, అమ్మాయిలు కూడా వెయిట్ గెయిన్ చేస్తారు. ఇప్పుడు థర్టీ వచ్చేసరికి వాళ్ళకి పిల్లలు కావాలి. ఇప్పుడు పిల్లలు పుట్టారు.
హ్మ్.
ఎందుకు? వెయిట్ ఎక్కువ ఉంది, పీసీఓడి ఉంది, అబ్బాయిలకు వెయిట్ ఎక్కువ ఉంది, దానివల్ల స్పర్మ్ కౌంట్ తగ్గడం, ఇవన్నీ ఒక చైన్ సైకిల్ లాగా.
హుహు. హ్మ్. రైట్. రైట్.
సో డెత్ మీద మనం ప్రో ప్రోగ్రెస్ అవుతున్నాం.
రైట్.
అండ్ ఒబెసిటీ వల్ల అది చాలా తొందరగా రా రావడం ఛాన్సెస్ పెరిగిపోతాయి.
అయితే ఆహ్, సార్ హ్మ్. రైట్.